దేవి భాగవతము ద్వితీయ స్కందము 16వ కథ జరత్కారువు 1వ భాగము. జరత్కారువు అనే పేరు గల ఒక ముని పెండ్లాడక బ్రహ్మచర్య వ్రతాన్ని కఠిన నియమాలతో పాలిస్తూ తపస్సు చేస్తున్నాడు. ఒకనాడు అడవిలో సమిధులకై తిరుగుతూ ఒక గోతిలో వేలాడుతూ ఉన్న కొందరిని చూసి ఆశ్చర్యపడి అడిగాడు, ఎవరు మీరు, ఎందుకు ఈ గోతిలో వేలాడుతున్నారు అని. వారు కన్నీళ్లతో జగత్కారువును చూసి, నీ కులానికి చెందిన పితృదేవతలము మేము. నువ్వు పెండ్లి చేసుకోకపోవడం మూలాన మేము ఈ గోతిలో ఇలా ఉండవలసి వచ్చింది. పెండ్లి చేసుకుని మాకు ఉత్తమ గతి కలిగించు అని అన్నారు వాళ్ళు. జరత్కారువు విచారించాడు. సరే చేసుకుంటాను, కానీ ఆ వధువుకు కూడా నా పేరయ్యి ఉండాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తీర్థయాత్రలు చేస్తూ తిరుగుతున్నాడు. ఒకనాడు కశ్యప మహాముని భార్యలు కద్రువ, వినతి సాయంకాలం సముద్ర తీరానికి వ్యాహయాలకి వెళ్ళి కొంచెం దూరంలో ఉన్న ఉచ్చైశ్రవమును చూసి, గుర్రం అంత తెల్లగా ఉంది, కానీ దాని తోక కొన మాత్రం నల్లగా ఉంది చూసావా అని కద్రువ వినతితో అంది. అదేమిటే తెల్లగా ఉన్న తోక నల్లగా ఉందంటావు అని వినతి అంది. పందెం అంటే పందెం అనుకున్నారు. ఓడిన వారు రెండో వారికి సేవకురాలుగా ఉండాలనుకున్నారు. సరే, చీకటి పడుతుంది, రేపటికి మళ్ళీ వచ్చి చూద్దాము ఆశ్రమానికి వెళ్ళిపోయారు. కద్రువ నాగమాత తన కొడుకులకు నాగులను పిలిచి, మీలో ఒకరు వెళ్ళి ఆ గుర్రం తోక నల్లగా కనిపించేటట్టు అంటి పెట్టుకుని ఉండండి అని పురమాయించింది. పందెం విషయం కూడా చెప్పింది. ఇది అధర్మం, మేం వెళ్ళము అన్నారు కొందరు. నా మాట కాదన్నవారు గనుక మీరు జనమేజయుడు చేసే సర్పయాగంలో పడి చావండి అని శాపం పెట్టింది. ఆ శాపం విని కొందరు మేం వెళ్తున్నాము అని ఒప్పించారు. ఒక కృష్ణ సర్పం వెళ్ళి ఉచ్చైశ్రవం తోకను అంటిపెట్టుకొని ఉన్నది. తెల్లవారగా కద్రువ, వినతి వెళ్ళి చూశారు. ఏమంటావు అని అన్నది వినతితో. వినతి విచారించి, సరే ఇక నుంచి నీ సేవ చేస్తూ ఉంటానని ఆనాటి నుంచి కద్రువకు ఊడిగం చేస్తూ ఉన్నది. ఒకనాడు వినతి కొడుకు గరుత్మంతుడు తల్లిని అడిగాడు, ఏమిటి దాసవృత్తి అని. వినతి జరిగిన కథంతా చెప్పింది. అంతా విని గరుత్మంతుడు విచారించి కద్రువ దగ్గరకు వెళ్ళి, అమ్మా, మాకీ దాస్యం పోగొట్టుకునే ఉపాయం చెప్పు అని అడిగాడు. అప్పుడామె, ఇంద్రలోకంలో ఉన్న అమృతం తెచ్చి నా కొడుకులకు ఇస్తే మీకు ఈ దాస్యం పోతుంది అన్నది. గరుత్మంతుడు అమరావతికి వెళ్ళి అమృత రక్షకులను ఇంద్రుణ్ణి జయించి అమృత భాండం తెచ్చి దర్భల మీద ఉంచి కద్రువ కొడుకులను రావించి, మీరు స్నానాలు చేసి శుచులై వచ్చి ఈ అమృతమును సేవించండి అని చెప్పి దాస్యం పోయిందని కద్రువచే అనిపించి తల్లిని తీసుకుని స్వేచ్ఛగా వెళ్ళిపోయాడు. నాగకుమారులు స్నానాలకు వెళ్ళిన సందు చూసి ఇంద్రుడు వచ్చి అమృత భాండమును ఎత్తుకుని వెళ్ళిపోయాడు. అంతలో నాగులు వచ్చి అమృత కలశం ఉంచిన దర్భలను నాకగా వారి నాలుకలు రెండుగా చీలిపోయాయి. నాటి నుంచి నాగజాతికి ద్విజహము అయ్యింది.
కద్రువ శాపానికి భయపడి వాసుకి మొదలైన నాగకుమారులు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి మాతృశాప వృత్తాంతం చెప్పి ఆ అపాయం నుంచి తప్పించుకునే ఉపాయం చెప్పవలసిందిగా దీనముగా అడిగారు. For more videos, please like, share and subscribe to our channel Devi Datham.